పేదల పెన్షన్లు ఆసుపత్రులు అవినీతిమయం. పెన్షన్లలో 15.60% అవినీతి, ఆసుపత్రుల్లో 37% అవినీతి. ప్రభుత్వ సేవల్లో వేగం, నాణ్యత పెరగాలి. సో మీరు చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీతో పాటు ఆసుపత్రిలో వైద్య సేవల్లో అవినీతి కంటుపడుతుందని వీరైతే తెలియజేశారన్నమాట. పథకాల లబ్ధిదారుల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా ఈయనైతే ఈ విధంగా చెప్పారు. పేదలకు పెన్షన్ల పంపిణీలో 15.60% అవినీతి, ఆసుపత్రిలో 37% అవినీతి ఉందని సర్వేలో తేలిందని చెప్పారు. ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది సేవలపై 30% కూడా అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ఏదైతే మరి పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయో ఈ పెన్షన్లు అయితే తనిఖీ అయితే చేస్తామని చెప్పారు కదా. ఈ పెన్షన్లు ఇచ్చినప్పుడే దాదాపు 100లో 15 పెన్షన్లు అయితే తప్పుగా ఇచ్చారని, వైద్యులు కూడా డబ్బులు అయితే తీసుకుని పెన్షన్లు అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుందని వీరైతే చెప్తున్నారు. అంటే సర్టిఫికెట్లు అనమాట, సర్టిఫికెట్లు సాధారణ సర్టిఫికెట్లు తప్పుగా ఇచ్చారని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో అందువల్ల సర్వేలో ఇంకా భయంకరమైన విషయాలు బయటకైతే రాబోతున్నాయని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. మొత్తం సర్వే పూర్తయిన తర్వాత ఎంతమందిని తొలగిస్తున్నారు ఏంటనే విషయాలు మనకు అయితే బయటకు రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.